పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక మున్సిపాలిటీ అంబేద్కర్ విగ్రహం వద్ద CITUC రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఆశా వర్కర్ల బస్సు యాత్రను విజయవంతం చేయాలని, ఆశా వర్కర్లకు వెంటనే 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని డిమాండ్ చేస్తూ CITUC రాష్ట్ర అధ్యక్షురాలు పి విజయలక్ష్మి పిలుపునిచ్చారు. CITUC Peddapalli జిల్లా అధ్యక్షులు కుమారస్వామి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహంకి పూలమాలలు వేసి నినాదాలు పలికారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మాట్లాడుతూ,
తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 15వ తేదీన నిర్మల్ జిల్లాలో ఆశా వర్కర్ల రాష్ట్ర బస్సు జాతాను ప్రారంభించాం. ఈరోజు గోదావరిఖని ప్రాంతానికి ఈ జాతా చేరుకున్నది. అన్ని జిల్లాలు తిరుగుతూ ఈ నెల 31వ తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ఈ సభ ముగిస్తుంది. ఈ జాతా సందర్భంగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రధానంగా అడుగుతున్నది ఏంటంటే, ఆశా వర్కర్లకి ఫిక్స్డ్ వేతనం 18,000 నిర్ణయించాలి. ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే PF, ESI సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఇన్సూరెన్స్, మట్టి ఖర్చులు, ప్రమోషన్లు, రిటైర్మెంట్, పెన్షన్ ఇవన్నీ కూడా మేము చాలా డిమాండ్లను ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు తెలియజేశాం. అనేక సార్లు చర్చలు కూడా జరిగినాయి. కానీ జీవోల రూపంలో మాత్రం, అమలు రూపంలో మాత్రం అవి రావట్లేదు. ఆ విధంగా నిర్దిష్టమైన నిర్ణయాలు చేసి జీవోలు వెంటనే విడుదల చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాకు అనేక హామీలు ఇచ్చింది. మేము 15 రోజులు ఆ రోజు నిరవధిక సమ్మె, ఆ సమయంలో నిరవధిక సమ్మె చేశాం. మా దగ్గరకు వచ్చి మాకు ఓట్లు వేయండి, గెలిపించండి, మేము అధికారంలోకి వస్తే మీకు వేతనాలు పెంచుతాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారు. కానీ సంవత్సరం పూర్తయినా మా కోసం ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అందుకే మేము ఈ బస్సు జాతా నిర్వహిస్తున్నాం. ఈ బస్సు జాతా లోపు రాష్ట్ర ప్రభుత్వం మాకు ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయకపోతే, ప్రకటించకపోతే మేము బస్సు జాతా అనంతరం కూడా పనులన్నీ బంద్ చేసి రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మెకు కూడా మేము సిద్ధమవుతున్నామనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో కుమారస్వామి, ఉపాధ్యక్షురాలు సాధన, రాష్ట్ర కోశాధికారి గంగావాణి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నీలాదేవి, రాష్ట్ర సహాయ కార్యదర్శి సునీత, ఎస్ పద్మ, రాష్ట్ర నాయకురాలు ఎం బాలామణి, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాం.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత ఆశా వర్కర్ల ఐక్యత విజయవంతం చేద్దాం రాష్ట్ర వ్యాప్త బస్సు జాతాను.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం రాష్ట్ర వ్యాప్త ఆశాల బస్సు జాతాను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఆశాలకు కనీస వేతనం నెలకు 18,000 రూపాయలు
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఆశా కార్యకర్తలకు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు: కనీస వేతనం 18,000, కనీస వేతనం 18,000, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐటియు జిందాబాద్, సిఐటియు.
అమలు చేయాలి, అమలు చేయాలి.